Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేటితో అమావాస్య కూడా పూర్తవుతుంది. మనకన్నీ మంచి రోజులే స్టార్ట్ అవుతాయి. దేవీ నవరాత్రులు, అమ్మవారి అనుగ్రహంతో ఎవరికైనా ఇంకెక్కడైనా పెళ్లి సంబంధాల కోసం బాధపడితే కనుక ఈ సంవత్సరం వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు కుదరాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రోజు మీ ముందుకి కొత్త సంబంధాలతో, ఇంకెన్నో సంబంధాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా వీడియో గమనిస్తూ ఉండండి. ఇందులో మీకు ఏది సూటేబుల్ సంబంధం అనిపించినా కూడా వెంటనే వాట్సాప్లో చిన్న మెసేజ్ కానీ లేదా కాల్ కానీ మీ ప్రొఫైల్ షేర్ చేస్తే వెంటనే నేను రిప్లై ఇస్తూ ఉంటాను. నేటి సామెత మనం చూద్దాం ఈరోజు. ఆరోగ్యానికి మించిన మిత్రుడు లేడు, అనారోగ్యానికి మించిన శత్రువు లేదు. అంతే కదండి. ఆరోగ్యంగా ఉంటే మనకు అదే ఒక పెద్ద మిత్రుడు లాంటిది. ఆరోగ్యం మన మిత్రుడు లాంటిది. ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంటే కూడా మనం ఏ పనైనా చకచకా చేసుకోవచ్చు, జీవితంలో దేన్నైనా సాధించవచ్చు. అదే ఒక్కసారి అనారోగ్యం పాలవుతే కనుక మనం ముందుకు వెళ్ళలేము, ఇంకా అసలు ఒక అడుగు కూడా ముందుకు వేయలేం. అంటే ఏది చేయాలన్నా కూడా మన ఆరోగ్యం అనేది మనకు సహకరించదు. అందుకని ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. అందుకని ముందుగా ప్రతిరోజు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ లైఫ్లో ఏదైనా సాధించడానికి ప్రయత్నించండి. ఇంకా ఈరోజు వధూవరుల వివరాలు చూద్దాం. ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. వరుల వివరాలు. రెడ్డిస్ అబ్బాయి అండి, 1989 date of birth, MBA complete అయింది, 5'7" ఉన్నాడు అబ్బాయి హైట్. IT operations మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు, 17 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డిస్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు అబ్బాయి అండి, 92 date of birth, 5'4" height, MBA complete అయింది, సీనియర్ ప్రొడక్ట్ స్పెషలిస్ట్గా జాబ్ చేస్తున్నాడు, 11 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపులో మంచి అమ్మాయి కావాలి. నెక్స్ట్ యాదవ క్యాస్ట్ అండి, 94 date of birth, 5'4" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి 7.5 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి యాదవాస్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మాస్ అబ్బాయి అండి, 95 date of birth, 6 feet height, MS complete అయింది, సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు, 150K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మాస్లో అమ్మాయి కావాలి.
నెక్స్ట్ రజకా క్యాస్ట్ అండి. 93 date of birth, 5'4" height, BE complete అయింది. ఎంబీఏ కూడా చేశాడు తను. సీనియర్ డేటా అనాలిస్ట్గా జాబ్ చేస్తున్నాడు. 11 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రజకా క్యాస్ట్లో మంచి అందమైన అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు వరుల వివరాలండి. నెక్స్ట్ వధువుల వివరాలు చూద్దాం, అమ్మాయిల వివరాలు. కమ్మాస్ సెకండ్ మ్యాచ్ అమ్మాయి అండి. 1987 date of birth, 5'3" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జర్మనీలో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి 85,000 యూరోస్ ఉందండి ప్యాకేజ్. 5 కోట్ల ప్రాపర్టీ ఉంది. సెకండ్ మ్యాచ్ డైవర్స్, పిల్లలు లేరు. ఈ అమ్మాయికి కమ్మాస్లో కానీ రెడ్డీస్లో కానీ ఎనీ ఓసీలో సెకండ్ మ్యాచ్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ రెడ్డీస్ అమ్మాయి అండి. 94 date of birth, 5'5" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 5 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డీస్లో అబ్బాయి కావాలి. Next Padmashali caste second match అండి. సెకండ్ మ్యాచ్ పద్మశాలి అమ్మాయి, 1989 date of birth, 5'6" height. ఈ అమ్మాయి ఆర్కిటెక్చర్గా చేస్తుంది జాబ్. ఆర్కిటెక్ట్లో మాస్టర్స్ చేసింది. ఆర్కిటెక్చర్గా జాబ్ చేస్తుంది. 12 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయి ఉండేది, జాబ్ చేసేది అంతా కూడా హైదరాబాదే. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా హిందూ క్యాస్ట్ అండి. SC Mala Hindu, 96 date of birth, 5 feet ఉంది. అమ్మాయి పీజీ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తుంది. అంటే తను సివిల్స్కి ప్రిపేర్ అవుతుంది ఆల్రెడీ, గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తుంది. ఈ అమ్మాయికి మాలా హిందూలో ఎనీ ఫీల్డ్ అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అండి. అమ్మాయి చిన్న ఏజే, 2000 date of birth, 5'1" height, BCom complete అయింది. బీకామ్ ఫైనల్ ఇయర్లో ఉంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయికి మాదిగా హిందూలో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధువుల వివరాలండి. అందరూ గమనిస్తున్నారు కదా. ఇందులో మీకు ఎవరికైనా సూటేబుల్ సంబంధం అనిపిస్తే కనుక వాట్సాప్లో మీ వివరాలు సెండ్ చేయగలరు. మీ ఇంట్లో వాళ్ళ కోసమే కాకుండా మీ చుట్టుపక్కల కానీ, తెలిసిన వాళ్ళల్లో కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ, చుట్టాల వాళ్ళకి కానీ ఎవరి కోసమైనా సంబంధం అవసరం ఉంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేయగలరు. మీకు కాల్ చేసే టైం లేకపోయినా కూడా వాట్సాప్లో వివరాలు తెలిపినా కూడా నేను వెంటనే మీకు రిప్లైలో సూటేబుల్ సంబంధాలు పంపిస్తాను. ఇలాగే రోజు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాలతో ప్రతిరోజు మీ ముందుకు వస్తూ ఉంటాను. నమస్తే అండి.